మరి ఎవరు అంత ఘోరాతి ఘోరంగా అంత యుద్ధానికి తలపడి తన యొక్క శబ్దాన్ని నెరవేరుచుకుంటాడు. ఇది యుద్ధములో నీతి. మరి వీళ్ళెవరు? ఇదేమి నీతి? ఇది నీతేనా? ఒక్కరిని చేసి ప్రీ ప్లాన్ మర్డరు అంటానికి ఆ దైవజనుడి మీద ఉన్న గుర్తులే సాక్ష్యం ఇస్తున్నాయి. గమనించి గుర్తించి పోలీసు అధికారులు, మరి గౌరవనీయులు మంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఆయా ఎమ్మెల్యేస్ కానీ కలెక్టర్లు కానీ ఇలాంటి మతోన్మాదులు, ఇలాంటి అనాచారాలు, ఇలాంటి ఘోరాలు జరగకుండా గుర్తించాలి. నేను ఒక దేవుని సేవకునిగా, ఒక దేవుని యొక్క సంబంధిగా మరి ఈరోజు ఎంతో దుఃఖాకరం. తెలియకుండా ఎంతో మంది చనిపోతున్నారు, ఎంతో మంది చంపబడుతున్నారు, ఎంతో మంది మతోన్మాదుల చేతుల్లో చంపబడుతున్నారు. ఈరోజు సువార్తని ప్రకటించాలంటే చాలా మంది సువార్తని అడ్డగిస్తూ ఉన్నారు. దయచేసి పోలీసు అధికారులకి రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. సువార్తని అడ్డగిస్తున్న వారిని ఆ క్షణమే వారికి సరైన పాఠాలు బుద్ధి చెప్పండి. మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు Article 25, Article 26, Article 27 ప్రకారముగా మత స్వేచ్ఛ హక్కులు, మత స్వాతంత్ర హక్కులు కల్పించబడి ఉన్నాయి రాజ్యాంగంలో. ఎవరి మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు. కానీ ఈరోజు సువార్తని అడ్డుకుంటున్నారు. ఇలాగా దైవ సేవకుల్ని నిర్దాక్షిణ్యంగా చంపివేస్తున్నారు. గమనించి గుర్తించి ఇకనైనా ఇలాంటి ఘోరాలు జరగకుండా పోలీసు అధికారులు గుర్తించండి. అధికార పదములో ఉన్న గౌరవనీయులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించాలని, ఇలాంటి వారి మీద ఒక సిబిఐకి ఎంక్వైరీ మరి వేయించాలని, ఇలాంటి వారిని స్పాట్ జడ్జిమెంట్ వెంటనే వారిని మరి పోలీస్ స్టేషన్లో వేయించాలని, ఎవరైతే మతాన్ని రెచ్చగొడుతున్నారో, ఏమండి, సువార్తని ప్రకటించేది వేరు, కానీ విషబీజాలు నాటేది వేరు. క్రైస్తవుడు విషబీజాలు నాటడు, క్రైస్తవుడు మార్గాన్ని చూపిస్తాడు. ఈనాడు రౌడీ షీటర్లు మారిపోయారు, యేసు ప్రభువుని నమ్ముకున్నారు. ఈరోజు మాంత్రికులు, ఈరోజు భయంకరమైన త్రాగుబోతులు మారిపోయారు. ఏమండి, క్రైస్తవము మార్గము, మతం కాదు. మతానికి అర్థము తెలుగు నిఘంటువు ఇచ్చిన సాక్ష్యము, అభిప్రాయం మార్చుకునుట. గమనించి, గుర్తించి, ఆ యొక్క దైవజనుడు ఆయన్ని తలుచుకుంటేనే, నేనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దైవ సేవకులందరూ కూడా అందరికీ అన్ఎక్స్పెక్టెడ్‌గా తెలిసినప్పుడు ఆ దైవ సేవకుడు అలా కావటమేంటి? నేనైతే నా మటుకు నేనైతే నమ్మలేదు. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారు మృతట, చనిపోయాడట, టూ వీలర్ మీద ఇలా జరిగిందంట అన్నప్పుడు కొద్దిసేపు దాకా నేను నమ్మటానికి నమ్మలేకపోయాను. ఎందుకంటే అప్పుడప్పుడు ఫేకు వీడియోస్ చేస్తూ ఉంటారు కొందరు గిట్టని వారు. వారికి ఎవరైనా గిట్టని వారు ఉంటే మరుగు నుండి వారు చనిపోక ముందే పలానా వాళ్ళు చచ్చిపోయారని చేస్తూ ఉంటారు. దానికి నేను నమ్మలేదు. తర్వాత తీరా ఈ న్యూసుల్లో ఆ యొక్క జరిగిన ఆ ఘట్టాలని వీడియోలు చూసినప్పుడు ఆవేదన తట్టుకోలేకపోయింది. ఎందుకంటే మంచి దైవ సేవకుడు, తనకు తెలిసిన పరిధిలో యేసు ప్రభు వారిని తెలిపి, యేసు ప్రభు వారిని గురించి తెలియజేసి, అనేక రకాలైన మీటింగ్స్‌లో, టీవీల్లో పాల్గొని, ఏమండి, ఈరోజు లోకమును విడిచి, లోకములో నుండి సెలవు తీసుకొని పరదేశికి చేర్చబడ్డాడు. కానీ ఇంకా అతనికి చాలా పని ఉంది. ఆ దైవ సేవకుడు మీద చాలా పని ఉంది. అయితే నేను ఒకటి ఎరుగుదును, ఆయన పరదేశి చేర్చబడ్డాడు. ఆయన కుటుంబస్తులకి ఆదరణ కలగాలని, సమాధానము అనుగ్రహింపబడాలని ఊహించలేదు. ఇలాగా ఇంత నీచంగా, యుద్ధ నీతి ఉంది. దమ్ము ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే, నీ గ్రంథాలలో ఏదన్నా సత్యం ఉంటే తెలియపరచుకో, నీ విశ్వాసాన్ని నువ్వు ప్రకటించుకో. ఇలాగా దారిగాసి, ప్లాన్ చేసి, ఒక్కడిని ఒంటరివాణ్ణి చేసి అలాగా చంపటము, అప్పుడే మేము గెలిచాము, అప్పుడే మీరు ఓడిపోయారు, ఓటమి పాలయ్యారు. ఎప్పుడైతే ఎప్పుడైతే ఒంటరి వాణ్ణి చేసి అలాగా దారి కాసి ప్లాన్ ప్రకారముగా ఆయనని ఎప్పుడైతే అలాగా చంపారో అప్పుడే క్రైస్తవుడు గెలవబడ్డాడు. నువ్వు ఏ మతములో ఎలాంటి వ్యక్తివైనా సరే నువ్వు అప్పుడే ఓటమి పాలైపోయావన్న సంగతి గుర్తుపెట్టుకో. పగడాల ప్రవీణ్ అనే ఆయన మా దృష్టిలో చనిపోలేదు, ఆయన సజీవుడు. క్రీస్తు యేసు రొమ్ము వద్దకి ఆయన కౌగిలిలోకి చేరబడ్డాడు. అయితే జాగ్రత్త, జీవం కలిగిన దేవుని చేతిలో బడుట బహు భయంకరము, బహు కష్టకరము. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 31వ వచనములో దేవుడు చూస్తున్నాడు. ఎవరు ఎవరి పట్ల న్యాయం చేయకపోవచ్చు, కానీ నా దేవుడు ఉన్నాడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, నేను సిగ్గుపడే వానిని కాను. ఎందుకంటే నేను నమ్మిన వాడు రోషం కలిగిన వాడు. ఎవరు అంత దారుణానికి, అంత ఘోరానికి పాల్పడ్డారో వాళ్ళందరికీ ఒక రోజు పరిస్థితి ఉంది. పోలీసు వ్యవస్థ వదిలిపెట్టదు. ఇప్పటికే సిబిఐ ఎంక్వైరీలో పోలీసు వ్యవస్థ ఆల్రెడీ సిబిఐ ఎంక్వైరీ వేపించింది. స్పష్టంగా మా క్రైస్తవులందరం కూడా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా గళమెత్తుతాం. పగడాల ప్రవీణు గారి మృతి పైన అనేక అనుమానాలు ఎత్తపడుతున్నాయి. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, గమనించి గుర్తించి, మరి దైవ సేవకులారా, ఒక వివేచన కలిగి ఎటు వెళ్ళినా జాగ్రత్తగా పేరు మోసిన దైవ సేవకులు చాలా, నా రెండు చేతులు ఎత్తి మీకు వందనాలు చేసి తెలియజేస్తున్నాను. పేరు మోసిన దైవజనులారా, జాగ్రత్త, జాగ్రత్త. మీరు ఎటు వెళ్ళినా ఇద్దరు ముగ్గురు, కనీసం ఒకరు తోడు తీసుకుని వెళ్ళండి. పేరు మోసిన దైవజనులారా, జాగ్రత్త. ఎందుకంటే చాలా పని ఉంది, చాలా పని ఉంది. దేవుని పని చేయాలి మనం. చాలా పని ఉంది. కాలము అప్పుడే వెళదాం, వెళదాం. ఈ ఊరు మంది కాదు, మనం యాత్రికులమే. కానీ దేవుని పని ఆగిపోకూడదు కదా. కనుక వివేచన కలిగి ఎటు వెళ్ళినా ఎటు వెళ్ళినా ఇద్దరు ముగ్గురు పరిచారకుల్ని వెంటబెట్టుకొని వెళితే మన వంతు మనం గాల్లో దీపం పెట్టి దేవుడా దిక్కంటే కుదరదు కదా. మనకి ఒక వివేచన ఇచ్చాడు దేవుడు అని చెప్పాడుగా. మీరు వివేచన కలిగి ముసురుకోనండి అని చెప్పాడుగా, వివేకంగా ఉండమన్నాడుగా. మరి ఆ అన్నాయి, ఆ దైవ సేవకుడు పగడాల ప్రవీణ్ గారు ఎందుకు టూ వీలర్ మీద వచ్చాడో, కారణం ఏమిటో, ఎందుకు ఆయన అలాగా రావాల్సి వచ్చిందో. కొవ్వూరు ఆ టోల్గేట్ దగ్గరకి వచ్చిందాక సీసీ ఫోటోలు చూపిస్తూ ఉన్నాయి. తర్వాత ఏం జరిగిందో, ఏమైందో ఏమీ అర్థం కాని పరిస్థితి. ఎంతో మంది దైవజనులు ఈరోజు నడిరోడ్డులో ధర్నాలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ధర్మాలు వేరైనప్పటికీ, విశ్వాసాలు వేరైనప్పటికీ, యేసు క్రీస్తు రక్తంలో కడగబడిన వారు కాక అందరి మీ ఒక కాడి మీదకి రావాలి. క్రైస్తవం మేలుకోవాలి, క్రైస్తవం మేలుకోవాలి. వారిలాగా దాడి చేయమని కాదు, కానీ ఒక వివేచన కలిగి ఇద్దరు ముగ్గురుతో వెళ్ళాలి. గమనించి గుర్తించి గుర్తిస్తారని. పగడాల ప్రవీణ్ గారే కాదు, చాలా మంది గతంలో చంపబడ్డారు ఈ మతోన్మాదుల చేతుల్లో. మాచర్ల గడ్డ మీద ఒక దైవ సేవకుడు, తర్వాత వల్లాపల్లి గడ్డ మీద సుబ్బరావమ్మ అనే ఒక స్త్రీ, గతంలో చాలా మంది ఈ మతోన్మాదు చేతుల్లో చంపబడ్డారు. గమనించి గుర్తించి ఏదో ఒక రోజు పోవటం ఖాయం. ఇది మంది కాదు, మనం యాత్రికులమే, కానీ కొంచెం వివేచన కలిగి అడుగులేద్దాం. ప్రభువు వారు మనకి సహాయం చేయను గాక. పగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి, మరి సంఘస్థులకి, మరి ఆ పాస్టమ్మ గారికి మరి శాంతి సమాధానము. ఎంతమంది ఓదార్చినా వారికి ఓదార్పు కలగదు కదా. ప్రభువు వారే వారిని దర్శించి వారికి సహాయం చేసి ఆయన విడిచిపెట్టిన సంఘము ఈ యంత్ర ఆత్మతో నింపబడి అనేక పగడాల ప్రవీణ్ గారి రక్తం ఎక్కడైతే చిందించబడిందో ఆ ప్రాంతంలో వారందరూ కూడా క్రీస్తు యేసుకి సాక్షులుగా మార్చబడుదురుగాక, యేసు ప్రభువుని నమ్ముకుందురుగాక. పగడాల ప్రవీణ్.